Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor Pedicare homeopathy. ఈరోజు మనకి కామన్ టాపిక్ తెలుసుకోబోతున్నాం. అదేంటంటే fertile window. చాలా మందికి డౌట్ గా ఉంటుంది, ఏ టైంలో కన్సీవ్ అవ్వాలి, ఎప్పుడు న్యాచురల్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయాలి, ఎలా ప్లాన్ చేయాలి, ఎలా మనం పీరియడ్స్ ట్రేస్ చేసుకోవాలని చాలా మందికి డౌట్ గా ఉంటుంది. ఆ డౌట్స్ అన్నింటినీ ఈరోజు వీడియోలో మనం క్లియర్ చేసుకుందాం. What is ovulation? Ovulation అంటే ఎగ్ రిలీజ్ అవ్వడం. ప్రతి మహిళల్లో పీరియడ్స్ సమయంలో ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ ఒక లైఫ్ స్పాన్ వచ్చేసి 12 అవర్స్ మాత్రమే. ఇంకా దాంతో పాటుగా ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే నార్మల్ గా రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ పీరియడ్ స్టార్ట్ అయ్యే 12 to 14 days మధ్యలో ఎగ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. యావరేజ్ 14 డేస్ కి ఎగ్ రిలీజ్ అవుతుందని చెప్తూ ఉంటారు. ఈ ఎగ్ రిలీజ్ అయ్యే సైకిల్ ని మనం ఓవులేషన్ అని అంటూ ఉంటాం. ఈ టైంలో కనుక ఇంటర్ కోర్స్ చేసినట్టయితే వాళ్ళకి ఎగ్ ప్రాపర్ గా హెల్దీగా ఉంటుంది. దాంతో పాటుగా ఫెర్టిలైజేషన్ జరగడానికి, ప్రెగ్నెన్సీ రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. మనం ఎలా ట్రేస్ చేసుకోవాలి ఎగ్ రిలీజ్ అయ్యేదాన్ని మనం తెలుసుకుందాం. ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కూడా మనకి బాడీ మనకు కొన్ని ఇండికేషన్స్ ఇస్తుంది అనమాట. ఆ ఇండికేషన్స్ ఏంటంటే పెయిన్ అనేది కనిపిస్తుంది. ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో ఒక స్లైట్ గా పెయిన్ అనేది కనిపిస్తుంది. ఆ పెయిన్ మనం మిటిల్ స్మడ్జ్ పెయిన్ అంటుంటాం. ఇంకా దాంతో పాటుగా మన బ్రెస్ట్ అనేది టెండర్నెస్ గా ఉంటుంది. ఇంకా దాంతో పాటు కొంచెం ఉబ్బినట్టు అనిపించడం, లేదంటే టచ్ చేస్తే టెండర్ గా అనిపించడం అనేది కనిపిస్తుంది. ఇంకా వాళ్ళకి కడుపు ఉబ్బరంగా అనిపించడం, లేదంటే తిన్న ఆహారం అరగకపోవడం, ఇవన్నీ మనకు ఓవులేషన్ టైంలో చూస్తుంటాం. ఇంకా దాంతో పాటుగా మెయిన్ గా వచ్చేసి మూడ్ స్వింగ్స్ వస్తుంటాయి. ఇంకా ఆ టైంలో వాళ్ళకి బాడీ టెంపరేచర్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. నార్మల్ గా డైలీ టెంపరేచర్ కన్నా కూడా ఈ ఓవులేషన్ టైంలో మన బాడీ టెంపరేచర్ అనేది కొంతవరకు పెరుగుతుంది. ఇంకా వెజనా నుంచి ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. నార్మల్ గా పీరియడ్ సమయంలో పీరియడ్ కి ముందు, పీరియడ్ తర్వాత వెజనా నుంచి ఫ్లూయిడ్ అనేది కొంచెం థిక్ గా అనిపిస్తుంది. బట్ ఈ ఓవులేషన్ టైంలో ఆ వెజనా నుంచి వచ్చే లిక్విడ్ ఎలా ఉంటుందంటే తెల్లగా ఉంటుంది. ఇంకా దాంతో పాటుగా అది స్టిచ్చిగా, వాటరీగా, సాగినట్టు రబ్బరీగా అనిపిస్తుంది. దీన్ని బేస్ చేసుకుని కూడా మనకి ఎగ్ రిలీజ్ అనేది మనం తెలుసుకోవచ్చు. అదే విధంగా ఒక్కోసారి కొంతమందిలో లైట్ గా స్పాటింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో. ఇవన్నీ బేస్ చేసుకుని వాళ్ళకి ఎగ్ రిలీజ్ అనేది తెలుసుకోవచ్చు. ఇది తెలుసుకోవాలంటే కొన్ని మంత్స్ పాటు వాళ్ళు కొన్ని మెథడ్స్ ని ఫాలో అవుతూ ఉండాలి. కొన్ని మంత్స్ పాటు వాళ్ళ పీరియడ్ సైకిల్ ని వాళ్ళు క్యాల్కులేట్ చేసుకోవడం వల్ల ఈ ఓవులేషన్ టైం ని ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ట్రేస్ చేసుకోవాలి ఈ ఓవులేషన్ అంటే మెయిన్ గా వచ్చేసి దీనికి చాలా మెథడ్స్ ఉన్నాయి. అందులో మెయిన్ గా వచ్చేసి మెన్స్ట్రువల్ ట్రాకింగ్ అంటాం, ఆర్ క్యాలెండర్ మెథడ్ అంటాం. సపోజ్ పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఆ 6 మంత్స్ నుంచి లేదంటే 1 ఇయర్ నుంచి కూడా వాళ్ళ పీరియడ్స్ ని ఎంత డ్యూరేషన్ వస్తుంది బ్లీడింగ్ అనేది, ఇంకా దాంతో పాటుగా పీరియడ్స్ అనేటివి ఎన్ని మంత్స్కి వస్తుంది, ఎంత డ్యూరేషన్ లాంగ్ గ్యాప్ ఉంది, 30 డేస్ సైకిల్ ఉందా లేదంటే 28 డేస్ సైకిల్ ఉందా కూడా వాళ్ళు క్యాలెండర్ ని యూజ్ చేసి మార్క్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అదే విధంగా సర్వైకల్ మ్యూకస్ ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ప్రతిరోజు గర్భాశయ ముఖద్వారం నుంచి వచ్చే ఆ డిశ్చార్జ్ ని కూడా నోటీస్ చేస్తూ ఉండాలి. సపోజ్ ఓవులేషన్ టైంలో ఈ గర్భాశయ డిశ్చార్జ్ అనేది తెల్లగా, స్టిచ్చిగా, వాటరీగా కనిపిస్తుంది. ఆ టైంలో మనం ఎవ్రీ మంత్ మార్క్ చేస్తూ ఉండాలి. ఇంకా దాంతో పాటుగా బాడీ టెంపరేచర్ కూడా వాళ్ళు మార్క్ చేస్తూ ఉండాలి. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ అదే టైంలోనే టెంపరేచర్ నోటీస్ చేయడం మంచిది. దట్టు ఒక టెంపరేచర్ ఆపరేటర్స్ యూజ్ చేస్తుండాలి. ఇలా రెగ్యులర్ గా నోటీస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో స్లైట్ గా ఇంక్రీజ్ కనిపిస్తుంది. ఇంక్రీజ్ అయిన టెంపరేచర్ ని, ఆ టైం ని, ఆ డేట్ ని వాళ్ళు నోటీస్ చేసుకుంటూ ఉండాలి.
దాంతో పాటు కూడా కొన్ని ప్రిడిక్షన్ కిట్స్ ఉంటాయి. ఎలా ప్రెగ్నెన్సీ కిట్స్ ఎలా ఉంటాయో అదే విధంగా ఓవులేషన్ కిట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి మార్కెట్ లో. ఈ కిట్స్ ని యూజ్ చేసుకొని వాళ్ళు యూరిన్ టెస్ట్ చేసుకోవడం వల్ల సపోజ్ ఈ కిట్ లో వాళ్ళకి ఇలా 2 డాట్స్ కనిపించాయి అనుకోండి, దాని ద్వారా వాళ్ళకి ఆ ఎగ్ రిలీజ్ అని తెలుసుకోవచ్చు. ఇంకా దీంతో పాటుగా వాళ్ళు మొబైల్ ట్రాసింగ్ యాప్స్ ఉంటాయి, అంటే కొన్ని మొబైల్ యాప్స్ ఉంటాయి. ఈ మొబైల్ యాప్స్ ద్వారా వాళ్ళ పీరియడ్ సమయంలో వాళ్ళకి డ్యూరేషన్ ఎలా ఉంది, ఎన్ని రోజులు బ్లీడింగ్ అవుతుంది, ఏ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుంది, ఇంకా దాంతో పాటుగా వాళ్ళకి బ్లీడింగ్ అనేది కలర్ ఏ విధంగా ఉంది, ఇంకా సైకిల్ ఏమైనా వేరియేషన్స్ ఏదైనా ఉన్నా కూడా నోట్ చేసుకుంటూ ఉండొచ్చు ఈ యాప్స్ యూస్ చేసుకొని. ఈ మెథడ్స్ అన్ని వాళ్ళు యూస్ చేయడం వల్ల ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది అని తెలుసుకోవచ్చు. సపోజ్ ఎగ్ కరెక్ట్ గా రిలీజ్ అయిన తర్వాత, అది కూడా మెచ్యూర్ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత కూడా ఇవన్నీ యూస్ చేసుకుని వాళ్ళు ఎగ్ రిలీజ్ అయ్యే టైం తెలుసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు కూడా రెగ్యులర్ గా అల్ట్రాసౌండ్ స్కాన్ చేపిస్తూ ఉండాలి. ఇంకా దాంతో పాటు ఫాలిక్యులర్ స్టడీ ఇంపార్టెంట్. ఈ ఫాలిక్యులర్ స్టడీ చేయించుకోవడం వల్ల కొంతమంది పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నా కూడా ఎగ్ అనేది రిలీజ్ అవ్వకుండా ఉంటుంది, లైక్ పీసీఓఎస్ కండిషన్స్ లో. కాబట్టి రెగ్యులర్ గా ఫాలిక్యులర్ స్టడీస్ చేసుకోవడం వల్ల ఆ ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా, మెచ్యూర్ ఎగ్ కాదా కూడా మనం తెలుసుకోవచ్చు. సపోజ్ ఈ మెచ్యూర్ ఎగ్ గా ఉంది, పీరియడ్ సైకిల్స్ రెగ్యులర్ గా ఉన్నాయి, దాని తర్వాత వాళ్ళకి ఎలాంటి అబ్నార్మాలిటీస్ ఏది లేవు, ఇవన్నీ తెలిసిన తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయొచ్చు. సపోజ్ ఈ ట్రై చేసే టైంలో ఎప్పుడు ఇంటర్కోర్స్ చేయాలంటే ఎగ్ స్పాన్ అనేది, ఈ ఎగ్ లైఫ్ స్పాన్ అనేది 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ ప్లస్ ఆ ఎగ్ రిలీజ్ అవడానికి 3-4 డేస్ ముందుగా, ఎందుకంటే స్పర్మ్ యొక్క లైఫ్ స్పాన్ అనేది 72 అవర్స్ పాటు ఉంటుంది కాబట్టి 3-4 డేస్ ముందు కానీ ఆ ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ తో పాటు టోటల్ గా 5 డేస్ వరకు వాళ్ళకి fertile window అంటాం. ఈ ఫెర్టైల్ విండోలో వాళ్ళు ఇంటర్కోర్స్ చేసినట్టయితే వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్ గా వస్తుంది. దాంతో పాటు కూడా మెచ్యూర్ ఎగ్స్ ఉన్నట్టయితే ఆ బేబీ అనేది హెల్దీగా ఉంటుంది. సపోజ్ కొంతమందికి ఎగ్స్ రిలీజ్ అవ్వకుండా ఉంటాయి, లేదంటే ఈ ఫెర్టైల్ విండో ట్రేస్ చేసే టైంలో వాళ్ళకి పీరియడ్స్ డిలే అవ్వడం, లేదంటే పీరియడ్స్ సమయంలో ఎక్కువగా బ్లీడింగ్ రావడం, పెద్ద పెద్ద క్లాట్స్ పడడం, ఇలాంటివన్నీ వాళ్ళు ఎర్లీగా నోటీస్ చేసుకోవచ్చు ఇలా చేయడం వల్ల. సపోజ్ న్యాచురల్ ప్రెగ్నెన్సీకి ఏదైనా డిఫికల్టీగా ఉన్నట్టయితే వాళ్ళకి ఏదైనా పీరియడ్ సమస్యలు ఉండి బ్లీడింగ్ ఎక్కువ అవుతూ, లేదంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో బ్లీడింగ్ అవుతూ, దాంతో పాటుగా ఫాలికల్ స్టడీ చేసినప్పుడు ఫాలికల్ సరిగ్గా రిలీజ్ అవ్వనప్పుడు ఇలాంటి కండిషన్స్ లో డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఆ కండిషన్ మనం కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. వాళ్ళు I mean ఏదైతే ప్రాబ్లమ్ ఉంటుందో ఆ ప్రాబ్లమ్ బేస్ చేసుకుని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సపోజ్ పీసీఓఎస్ ఉంది అనుకోండి, ఆ పీసీఓఎస్ కూడా హోమియోపతి ద్వారా కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు వాళ్ళు. దాంతోపాటు కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉన్నా కూడా దాన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు ఏదైనా బల్క్ యూట్రస్ ఏదైనా ఉన్నా, ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా వీటన్నిటిని కూడా వాళ్ళు కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. ఈ హోమియోపతి మెడిసిన్స్ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. అది కూడా బిఫోర్ ప్రెగ్నెన్సీ నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఇంకా ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత, లేదంటే మెనోపాజ్ స్టేట్ లో కూడా ప్రతి ఒక్కరు కామన్ గా యూజ్ చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం ఫెర్టైల్ విండో ట్రేస్ చేసుకున్నప్పుడు మనకి ఏదైనా డిటెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా అబ్నార్మల్ బ్లీడింగ్ ఏదైనా ఉన్నా, లేదంటే ఆ పీరియడ్ సమయంలో ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా, లేదంటే సర్విక్స్ నుంచి అబ్నార్మల్ ఫ్లూయిడ్ లీక్ అవుతున్నా, కొంతమందిలో సర్విసైటిస్ అంటుంటాం, అంటే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి ఆ కండిషన్స్ లో వాళ్ళకి ఆ వెజైనా నుంచి అబ్నార్మల్ గా ఫ్లూయిడ్ లీక్ అవుతుంటుంది. కొంతమందిలో ఎల్లో కలర్ లో లీక్ అవుతుంది, గ్రీన్ కలర్ లో, ఇంకా వెజైనా దగ్గర మొత్తం ఇచ్చింగ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఆ ఇచ్చింగ్ ని కూడా మనం హోమియోపతి ద్వారా కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి ఆ ఇచ్చింగ్ కానీ, లేదంటే యూరినరీ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఇంకా ఆ సర్విసైటిస్ కానీ, లికోరియా వైట్ డిశ్చార్జ్ కానివ్వండి, వీటన్నిటిని కూడా మళ్ళీ మళ్ళీ రాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ గా క్యూర్ చేసుకోవచ్చు. మీరు కనుక సంతానం లేని సమస్యలు బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ సమస్య అయినా, పీసీఓఎస్ అయినా, ఫైబ్రాయిడ్స్ అయినా కూడా బెస్ట్ ట్రీట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి.